T V four Telugu news కి స్వాగతం. ఖమ్మంలోని లలితా జ్యువెలరీ అరవయవ బ్రాంచ్ ప్రారంభోత్సవం ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు శుభసూచకమని, లలితా జ్యువెలరీ నమ్మకానికి నాణ్యతకు చిరునామా, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని లలితా జ్యువెలరీ షోరూంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధినేత కిరణ్ కుమార్ ప్రసంగించారు. తదుపరి కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్, తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ కార్పొరేషన్ చైర్మన్ రాయల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మీ బాధ్యత. డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
గోల్డ్ కొనుక్కోవాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తక్కువ ధరలతోని నాణ్యత కలిగినటువంటి బంగారాన్ని వారికి అందించాలనేటటువంటి ఒక దృక్పథంతోనే ఇన్ని బ్రాంచీల్ని ఇన్ని ఏరియాలలో ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. కేవలం వ్యాపారాన్ని వ్యాపారం కోసం అయితే వాళ్ళు ఎక్కడో రెండు మూడు షోరూమ్లు పెట్టుకున్నా కూడా అక్కడే మరి నడిచాయి. కానీ ప్రతి వాడికి అందుబాటులోకి తీసుకురావాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతోని మరి అన్ని ప్రాంతాలలో కూడా ఇంకా ఆయన చాలా బ్రాంచీలు చెప్తా ఉన్నారు. భయం అవుతుంది అన్ని బ్రాంచీలు అనేప్పటికల్లా దాదాపు నాలుగు వందల పైబడి బ్రాంచీలు ఓపెన్ చేయాలని తెలంగాణ రాష్ట్రంలో ఒక సంకల్పంతో మరి ముందుకు వెళ్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖమ్మంలో ఒక మంచి సువర్ణ అవకాశం కిరణ్ గారు మనకి కూడా బంగారాన్ని తక్కువ ధరలలో నాణ్యత కలిగినటువంటి బంగారాన్ని అందించడానికి ఈ రోజు ఇక్కడ ఈ షోరూమ్ ఓపెన్ చేయడం మనందరికీ కూడా లాభదాయకం. వారి వ్యాపార
సో ఈరోజు మేము లలితా జ్యువెలరీ అరవై షోరూము ఖమ్మంలో ఓపెన్ చేశాము. మినిస్టర్ గారు అందరూ వచ్చిపోయినారు. సో చాలా ఈరోజు మ్యారేజ్ ఉంది కాబట్టి చాలా బిజీ బిజీగా అంతా టూ మినిట్స్లోనే జరిగిపోయింది అన్నమాట ఓపెనింగ్. సో ఇప్పుడు ఏమంటే మీకు తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో లలితా జ్యువెలరీ ఆఫర్లు తెలుసు మీకు. అన్ని విధాలుగా మీరు డబ్బు లలితాతో ధరలు పోల్చుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి అని చెప్తున్నాను. మా కాడే కొనమని చెప్పడం లేదు. మీరు ఒక్కొక్క పైసా ఆ బిల్లు, ఆ స్లిప్, ఆ ఫోటో తీసుకొని ఇంట్లో పోయి లెక్కలు వేసుకొని తర్వాత ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. హండ్రెడ్ పర్సెంట్ హాల్ మార్క్ అది చెప్పాల్సిన విషయం లేదు. ప్రతి ఒక్కరు అమ్మేది హాల్ మార్క్ ఇప్పుడు చాలా వరకు మారిపోయింది. అన్ని బిగ్ కంపెనీస్ అన్ని hall mark. So hall mark అంటే ట్వంటీ టూ క్యారెట్ గ్యారంటీగా ఉంటుంది. కాబట్టి బంగారంలో ఎలాంటి దోకా ఉండదు ఎక్కడ కొన్నా కూడా. కానీ మీరు జాగ్రత్త పడాల్సింది ఒకటే విషయము, ధరలు పోల్చుకోండి. సో ఓకే ఓకే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు.
సంతోషం. అరవయో బ్రాంచ్ని మన ఖమ్మం నగరంలో కిరణ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. గౌరవనీయులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో వారి చేతుల మీదుగా ఈ రోజు వారు ప్రారంభించుకోవడం మనం అందరికీ కూడా అదృష్టం. ఒకటి ఏంటంటే ధరతో పాటు మన్నిక, మన్నిక అనేది ఇంపార్టెంట్. ఈ రోజుల్లో బంగారం చాలా విలువైంది కాబట్టి మధ్యతరగతి చిన్నవాళ్ళు మరి బంగారం కొనేటప్పుడు మోసపోకుండా స్వచ్ఛమైన బంగారం కొనాలంటే ఒక మంచి షోరూమ్ రావాలి. మరి ఇక్కడ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ప్రసిద్ధి చెందిన లలితా జ్యువెలరీస్ మరి అత్యంత బీదగా చిన్న వ్యాపారంతో మొదలై మన్నికతో పాటు ధరతో వారి అందరి ప్రజలని ఆకట్టుకోవడమే ఆకట్టుకోవడం వల్లనే ఈరోజు ఈ స్థాయికి వచ్చారని నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడైతే బంగారం మేలిమైన బంగారం తక్కువ ధర దొరుకుతుందో వాళ్ళనే ఆదరిస్తారు. అలా ఆదరించిన వ్యక్తుల్లో కుమార్ గారు ఒకరని నేను నమ్ముతా ఉన్నాను. అలాంటి వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఖమ్మంలో కూడా మరి మంచి పొటెన్షియల్గా ఉంది, మరి వ్యాపారం బాగా జరుగుతుంది. ఇలాంటి పరిశ్రమలో కొంచెం లేట్ అయినా కూడా మన దగ్గరకు వచ్చి పెట్టడం అనేది మనందరికీ కూడా మరి మంచి అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మరి వీరు అత్యంత చిన్న స్థాయి నుండి మరి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతూ ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. మరింత అభివృద్ధి చెందాలని, మరి అరవయో బ్రాంచ్ కాదు, వారు చెప్పే చెప్పిన వింటే వంద, రెండు వందలు, మూడు వందల బ్రాంచుల దాకా వెళ్ళాలని, వారు చిన్న వయసులోనే ఈ స్థాయికి వచ్చారంటే వారి వయసులో మరి నేను వయ వయసును కూడా మనం తెలుసుకున్నంత చిన్న వయసు అయినా అలాంటి వ్యక్తి మరి భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని, వారి వ్యాపారం అత్యంత వేగంగా అందరి మన్ననలు పొందాలని, ముఖ్యంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా నివసించే ఖమ్మం లాంటి ప్రాంతంలో వారి ఆదరాభిమానాలు పొందాలని, వారికి మన్నిక గల ఆదర మంచి బంగారాన్ని ఇస్తూ అందరినీ కూడా ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి వారికి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. సెలవు.
లలితా జ్యువెలరీస్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా మంత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా మా కిరణ్ సార్ మీ అందరికీ తెలుసు, డబ్బులు ఊరికనే రావని చెప్పి రోజు టీవీలో చూస్తాం.
నల్గొండ జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జ్.
చాలా ఫేమస్ సెలబ్రిటీ అయిపోయినాడు సార్ కిరణ్ సారు. అదేవిధంగా అతను ఇంతింతై వట్టుడింతై అన్నట్టు చాలా కష్టపడి పైకి వచ్చినాడు. చాలా గరీబ్ అంటే చాలా పేద స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినాడు కాబట్టి మనం అందరం హర్షించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఆయన కష్టపడ్డాడు కాబట్టి ఈ దాకా వచ్చినాడు. ఈ కష్టాన్ని చూసి అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నాణ్యత ఉంటుంది. తర్వాత ఇక్కడ లలితా జ్యువెలరీ నాణ్యత ఉంటుంది. ఏమైనా ఫరక్ వచ్చినా తేడా వచ్చినా తప్పకుండా డబ్బులు ఊరికనే రావాలి, మనం పిండి చేసుకోవచ్చు, మనం మళ్ళీ డబ్బులు తీసుకోవచ్చు మనం. కాబట్టి గ్యారంటీ ఉంటుంది. కాబట్టి లలితా జ్యువెలర్స్ ఓపెనింగ్కి మన అందరం వచ్చిన అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ఈ షాప్ను మన ఈ ఖమ్మం జిల్లాలో ఇంత పెద్ద షాప్ ఓపెన్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఖమ్మం మిర్యాలగూడలో, మిర్యాలగూడ నా సొంత ఊరు, నేను నల్గొండ డీసీసీ ప్రెసిడెంట్ని. అక్కడ కూడా మన సార్ ఒకరు వచ్చి ఓపెన్ చేసినారు. ఈ పొటాన్షియాలిటీ ఉన్న మన ఈ ఖమ్మం నల్గొండ జిల్లాలో అక్కడ నాణ్యత దొరుకుతుంది, తర్వాత పేదలకు కొద్దిగా అందుబాటులో ఉంటుందని చెప్పి ఇక్కడ షాప్ ఓపెన్ చేసినారు కాబట్టి వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.